Hello friends, welcome to our channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా హ్యాపీగా ఉన్నానండి. ఎందుకని చెప్పండి, అడగండి, చెప్పనా నేను ఎందుకు నేను ఎంత హ్యాపీగా ఉన్నాను అంటే, మనందరికీ ఎంతగానో ఉపయోగపడే henna పౌడర్, అది కూడా ఆర్గానిక్ henna పౌడర్ అండి. అలానే ఆర్గానిక్ ఇండిగో, ఈ రెండింటి గురించి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. నేనైతే పూర్తి నమ్మకంతో మీతో షేర్ చేసుకుంటున్నాను. అది కూడా నేను henna వాడి, అలానే ఇండిగో వాడి ఈ వీడియో మీతో షేర్ చేసుకోవడానికి రెడీ అయ్యాను. దానికి ఎన్ని రోజులు టైం పట్టిందో తెలుసా? henna పెట్టుకోవడానికి 4 రోజులు, ఇండిగో పెట్టుకోవడానికి 10 రోజులు. అంటే 10 రోజులు టైం తీసుకున్నానండి. ఈ ఇండిగో పౌడరు, henna పౌడర్ నా చేతికి వచ్చిన తర్వాత అలవాట్లో పొరపాటు ఏంటనుకుంటున్నారు? చెప్తానండి. ఆ అలవాటేంటి, ఈ పొరపాటు ఏంటి అన్నది మీరు కూడా అనుకుంటున్నారు కదా. అసలు ఈ henna పౌడర్ నాకు ఎలా వచ్చింది, నాకు ఎలా దొరికింది, నేను ఎలా తీసుకున్నాను అన్నది చెప్పాలనుకుంటున్నానండి. కొరియర్ వచ్చేసిందండి. ఎలా వచ్చింది, ఎవరు పంపించారు అంటే ఇలవల లక్ష్మి గారు నాకు కొరియర్ చేశారండి. మన యూట్యూబ్ ఛానల్లో నా వీడియోస్ చూసి ఈ మేడం గారు నన్ను కొంచెం ఒక చిన్న రిక్వెస్ట్ చేశారు. మేడం గారు, నా వీడియోస్ నా henna పౌడరు పెయిడ్ ప్రమోషన్ చేస్తారా అని. తప్పకుండా చేస్తానండి, కానీ నాకు నచ్చితేనే, నాకు నమ్మకం కలిగితేనే పెయిడ్ ప్రమోషన్ చేస్తానండి, లేకపోతే చెయ్యను అని చెప్పాను. అది కూడా ఎలానో తెలుసా, యూట్యూబ్లో అడిగారు, ఇన్స్టాలో మెసేజ్ చేయమన్నాను. ఇన్స్టాలో మెసేజ్ చేస్తే నేను ఇద్దరం ఫోన్ నెంబర్లు తీసుకొని ఇద్దరం కలిపి మాట్లాడుకున్నామండి. ఆ తర్వాతే నమ్మకం కలిగిన తర్వాతే నాకు ఇదిగో ఇలా తను మాట్లాడిన మాటలను బట్టి నాకు నమ్మకం అనిపించిందండి. ఆ తర్వాత ఈ ప్రోడక్ట్ పంపించిన తర్వాత చూడండి, 2 ప్యాకెట్స్ వచ్చినాయి. ఒకటి henna ఆర్గానిక్ పౌడరు, అలానే ఇంకొకటి ఇండిగో ఆర్గానిక్ పౌడరు. ఈ రెండు వేరు వేరండి, దేనికి దానికి. henna దేనికి ఉపయోగపడుతుంది? తెల్ల వెంట్రుకలు అరికట్టడానికి, డాండ్రఫ్ కంట్రోల్ చేయడానికి, హెయిర్ ఫాలింగ్ తగ్గటానికి ఉపయోగపడుతుంది. ఏ ఏజ్ వాళ్ళు వాడవచ్చు? 15 సంవత్సరాల నుంచి మన ఇష్టం. అలానే ఇండిగో పౌడర్ ఎవరెవరు వాడాలి, ఎలా వాడాలి అన్నది చెప్పలేదు కదా, చెప్తానండి. ఇండిగో పౌడర్ వచ్చేసి వైట్ హెయిర్ ఉన్నవాళ్ళు వాడుకోవచ్చు. అలానే ఈ రెండు కలిపి వాడితే రిజల్ట్ మాత్రం అమోఘం, అద్భుతం అని చెప్పారండి. కానీ నేను కూడా తెలుసుకోవాలంటే ఇందాక చెప్పాను కదా, henna పెట్టుకోవడానికి 4 రోజులు వెయిట్ చేశాను, ఇండిగో పెట్టడానికి 10 రోజుల పాటే వెయిట్ చేశాను. అలానే ఈ మేడం గారి ప్రోడక్ట్ నేమ్ ఏంటో తెలుసా? నకుల్ ఆర్గానిక్స్ అండి. అలానే ఫోన్ నెంబర్ ఇచ్చాను, గమనించారా? దానికన్నా ముందుగా అసలు ఈ henna పౌడర్ని కలపటం ఎలా అన్నది ఒక్కసారి చూడండి. అలవాటులో పొరపాటు, నిజంగానేనండి. అలవాటు, మనకి కొన్ని అలవాట్లు ఉంటాయి చూసారా, అది ఎన్ని రోజులైనా మనం మార్చుకోలేము అని అంటారు. నా పని కూడా అంతేనండి. పొయ్యి మీద ఒక గిన్నెలో నీళ్లు పోసి టీ పౌడర్ వేసి పొయ్యి మీద పెట్టేశాను కదా. మరుగుతున్న టైంలో ఫోన్ నెంబర్ చూస్తున్నారు కదా, మేడం గారి ఫోన్ నెంబర్ ఇంకొకసారి నోట్ చేసుకోండి, లేదా స్కిప్ చేసి వెళ్ళారా ఇంకొకసారి వెనక్కి వెళ్ళి చూడండి. అలానే ఈ చూడండి ప్యాకింగ్ ఎంత మంచిగా ఎంత చక్కగా చేశారో ప్యాకింగ్. ఇందాక నేనేం చెప్పాను, అలవాటులో పొరపాటు అన్నది. ఇప్పుడండి నా అలవాటులో పొరపాటు ఒక్కసారి చూడండి. నాకు ఎంత henna పౌడర్ henna కూడా భలే కలిసి వచ్చిందండి. మామూలుగా నేను తయారు చేసే henna అయితే కొంచెం క్వాంటిటీ ఎక్కువ పడుతుందండి. ఈ మేడం గారికి పంపించిన ఈ హెన్నాకైతే చాలా తక్కువ పౌడర్ కూడా పట్టింది. అలానే టీ డికాషన్ చూసారా, 2-3 పొంగులు రానిచ్చేసి ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి, ఇక్కడేనండి మేడం గారు చెప్పిన విషయం ఏంటి, అలవాట్లో పొరపాటు అన్నది. ఒక గిన్నెలోకి henna పౌడర్ తీసుకున్నారు, కలుపుతూ ఉండంగా గుర్తొచ్చేసింది, అంతే మిక్సీలోకి తీసేసుకున్నానండి henna పౌడర్. మేడం గారు మిక్సీలో వేసేసి మిక్సీ వేయండి అని చెప్పింది. అలానే వేడివేడిగా టీ డికాషన్ కనుక పోసేటట్లయితే మిక్సీ వేయండి అని చెప్పింది. లేదు ఆరిన తర్వాత టీ డికాషన్ కలిపేటట్లయితే మామూలు గిన్నెలో కూడా చక్కగా కలుపుకోవచ్చు అని చెప్పింది. మరి మేడం గారు చెప్పిన మాట నేను ఎందుకు వినకూడదు అని అనుకున్నానండి. అంతే, ఆ గిన్నెలోంచి మిక్సీలోకి తీసుకున్నాను. మిక్సీలో చక్కగా వేడి వేడి టీ డికాషన్ పోసి ఇదిగో ఇలా మిక్సీ వేసుకున్నాను. మిక్సీ వేసిన ఈ హెన్నాని ఒక గిన్నెలోకి తీసుకున్నాను. అలానే ఈ henna పేస్ట్ ఎన్ని గంటలు నానాలి? మినిమం 5 గంటలు నానాలండి. అలానే లేదంటే ఒక నైట్, ఈ రేపు మార్నింగ్ పెట్టుకుంటామనగా ఈ రోజు నైట్ కలుపుకోవచ్చు. అలానే ఈ జుట్టు మంచిగా షైనింగ్ రావాలంటే కొంచెం బ్రూ కాఫీ పొడి వేసేసాను. కొంచెం మిగిలిన వాటర్ కూడా పోసేసి కలిపి పెట్టేసుకున్నాను కదా. ఇంకా తలకు పెట్టుకోవటం, అప్లై చేసుకోవటం, ఇదిగో ఇలా థమ్స్అప్ కూడా పెట్టడం. ఆ తర్వాత చక్కగా హెడ్ బాత్ చేశాను. తలస్నానం కాదండి, మామూలుగా henna ప్లెయిన్ వాటర్తో కడిగేసేసుకున్నాను. జుట్టు ఆరిన తర్వాత ఇదిగో కొబ్బరి నూనె ఇలా రాసుకోవాలి. జస్ట్ నటించానులేండి, వీడియో షేర్ చేయాలన్న ఆలోచనతో. జుట్టు ఆరిన తర్వాత నూనె అప్లై చేసేసి నెక్స్ట్ డే చక్కగా తలస్నానం చేసేసేయండి. చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు ఇండిగో పౌడర్ నేను ఎలా కలుపుతున్నాను, ఇక్కడ కూడా నాకు ఒక రహస్యం చెప్పిందండి ఈ మేడం గారు. ఆ రహస్యం గురించి మీతో షేర్ చేసుకోవాలంటే నేనేం చేయాలి? నేనేం చేసేది లేదండి. ఆ మేడం గారికి ఫోన్ చేస్తే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకే ఈ ఇండిగో రహస్యం అయితే చెప్తానంది. ఆ ఇండిగో రహస్యం ఏంటో తెలుసా? ఎక్కువ రోజులు మనం henna, అదేనండి ఇండిగో అప్లై చేసిన తర్వాత మన జుట్టుకి ఎక్కువ రోజులు ఉండాలి అంటే ఏం చెయ్యాలన్నదే రహస్యం. ఆ రహస్యం తెలుసుకోవాలంటే Nakshatra Beauty Empire channel నుంచి మీరు ఏ ఫోన్ నెంబర్ అయితే ఇచ్చానో ఇలవల లక్ష్మి గారికి ఫోన్ చేసి ఆ రహస్యం ఏంటో తెలుసుకోవాలనుకుంటే తప్పదండి, నా పేరు చెప్పి చక్కగా మీరు ఆ రహస్యం తెలుసుకోండి. అలానే henna కలుపుతున్నాను చూస్తున్నారు కదా, ఇది మామూలు henna. నిన్న ఇందాక మిక్సీ వేసి కలిపాను చూస్తారా, ఆ హెన్నానే టీ డికాషన్ ఆరిన తర్వాత కలుపుకున్నాను. ఆ పక్కన ఇండిగో పౌడర్ కలిపాను. ఈ రెండింటిని కలిపి ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు మీకు ఇంకొక రహస్యం చెప్తానండి.
Henna తెల్ల జుట్టు వస్తుంది అని కంగారు పడుతున్న వాళ్ళకి henna మంచిగా ఉపయోగపడుతుంది. కాదు మేము డై వేసుకోవాల్సిందే, కానీ 2 సార్లు henna ఒకసారి henna పెట్టుకుని ఇంకోసారి డై వేసుకోవాలంటే బాబోయ్ చాలా కష్టం అని అనుకునే వాళ్ళు ఇదిగో ఈ రెండు కలిపి కనుక పెట్టుకుంటే రిజల్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుందండి. కాకపోతే ఏంది అంటే 2-3 సార్లు పెట్టుకుంటేనే ఆ రిజల్ట్ ఇంకా మనం ఎక్స్పెక్ట్ చేసినంత నలుపు అయితే వస్తుంది. కానీ ఒక్కసారికే ఈ మేడం గారు వైట్ హెయిర్ చూశారు కదా, అలానే నేను henna ఇండిగో పౌడర్ రెండు వేరువేరుగా కలిపాను. మళ్ళీ ఒకేసారి ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇదిగో ఇలా అప్లై చేస్తున్నాను. చూస్తున్నారు కదా, henna మాత్రం 4-5 గంటల పాటు ముందుగా కలుపుకోవాలి. ఇండిగో మాత్రం అప్పటికప్పటికి వేడి నీళ్ళతో కలుపుకోవాలి. ఆ వేడి నీళ్ళలో ఏమేసి కలిపాను అన్నది రహస్యం అంటండోయ్. ఎవరైతే Nakshatra Beauty Empire channel నుంచి కాల్ చేసి వాళ్ళు అడిగి తీసుకుంటారో తీసుకున్న వాళ్ళకే ఆ రహస్యం చెప్తానని ఆ మేడం గారు చెప్పారండి. మరి ఇంకెందుకంటే ఆలస్యం, ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే ఈ ఇండిగో కలరు నల్లగా ఉండాలి అంటే మీరు ఆ రహస్యం తెలుసుకోవాలంటే తెల్ల జుట్టు అంటే డై ఇప్పటిదాకా కెమికల్ డై వేసుకున్న వాళ్ళకి మంచి ఉపయోగం అండి. మరి మీరు కూడా చక్కగా కాల్ చేసి చక్కగా తీసేసుకోండి. నేనైతే ఈ మేడం గారికి అప్లై చేసిన తర్వాత henna పెట్టుకున్నప్పుడు కవర్ ఎలా తొడిగానో ఈ ఇండిగో పౌడర్కి అప్లై చేసిన తర్వాత కూడా కవర్ అలానే తొడిగేసేయాలండి. ఆ తర్వాత 1 అవర్ తర్వాత వాష్ చేసుకొని నెక్స్ట్ డే వాష్ చేసుకొని ఆరిన తర్వాత నూనె రాసి నెక్స్ట్ డే హెడ్ బాత్ చేసేయాలండి. ఎలా ఉంది నేను చెప్పిన ఈ henna పౌడర్ గురించి? నచ్చిందా మీకు? నచ్చితే కావాలనుకున్న వాళ్ళకు ఈ ఫోన్ నెంబర్కి కాల్ చేసి చక్కగా తీసుకోండి. తీసుకునేటప్పుడు Nakshatra Beauty Empire channel నుంచి మేము మిమ్మల్ని అడుగుతున్నామని మాత్రం చెప్పండి ప్లీజ్ అండి. అమ్మ బాబాయ్, ఏకదమ్ పెయిడ్ ప్రమోషన్ అనేటప్పటికి నాకు కూడా కొంచెం కొత్తగా అనిపించిందండి. కానీ మంచి henna మంచిగా మనందరికీ ఉపయోగపడుతుందండి. ఆర్గానిక్ henna కాబట్టి మీరు కూడా మంచిగా ఎంకరేజ్ చేస్తారని నమ్మకంతో ఈ వీడియో చేశాను.